హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసేళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ చూడండి, మా హితమ్మ అయితే ఎలా విసిగిస్తుందో. వీడియో ఆన్ చేసినప్పుడల్లా ఇలా విసిగించడం ఆ అమ్మాయికి అలవాటు అయిపోయింది. ఇంతకు ముందు అయితే వీడియో ఎప్పుడు తీస్తూ ఉండేదాన్ని కాబట్టి అంటే కొంచెం అలవాటు అయిపోయిందండి. కానీ ఇప్పుడు అలా కాదు, అంటే డే బై డే అలా తీస్తున్నానండి వీడియో. అందుకోసం అని చెప్పి కొత్తగా ఉందన్నమాట హితికి, అందుకోసం అని చెప్పి ఇలా ఆట పట్టిస్తూ ఉంటది నన్ను. ఇంకా నేనైతే ఈ వీడియోలో నైట్ అంతా జాగారం అయితే ఉంటానండి. ఆ నైట్ అంతా నేను ఏమేం చేసుకున్నాను, ఎలా ఉన్నాను అనేది మీకు చూపించబోతున్నాను. చాలా ఫన్నీగా ఉంటుంది, అలానే చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ వీడియో. అస్సలు స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి. ఇవేంటి అని చూస్తున్నారా? ఇవైతే మెమెంటోమ్ అండి, అంటే ట్రోఫీలు అనమాట. వీటినైతే మా హస్బెండ్ తెప్పించారండి. అంటే వాలీబాల్ కానీ ఫుట్బాల్ ఇవి ఆడతారు కదా, కబడ్డీ వాలీబాల్ ఆడతారనమాట మా ఊళ్ళో జాగారం కోసం. ఇంకా ఆ రోజు నైట్కి ఇంకా దానికి ఇవ్వడానికి స్పాన్సర్ చేస్తున్నారనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా అలా వెళ్ళిపోతున్నారు. శివరాత్రి రోజు ఆ నైట్ జాగారం ఉంటారు కదా, ఆ రోజు అయితే వాలీబాల్ ఇంకా కబడ్డీ ఆడుతున్నారండి మా ఊర్లో. అండ్ దానికోసం ట్రోఫీలు అయితే తెప్పించారనమాట. అక్కడ కూడా జరిగిన దాన్ని నేనైతే వీడియో అయితే పెడతానండి. కబడ్డీ వాలీబాల్ వీడియో కూడా నెక్స్ట్ వస్తుంది. నేనైతే ముందుగా ఇక్కడైతే ఆ నైట్ మొత్తం ఉండి ఏం చేయాలని చెప్పేసి ఆలోచించి కేక్ అయితే చేశానండి. నేను ఒక్కదాన్నే జాగారం ఉంటున్నాను. ఒక పొద్దు అంటే ఫాస్టింగ్ మాత్రం నేను మా అమ్మ ఉన్నాం కావని మా అమ్మ అయితే జాగారం అయితే ఉండలేదన్నమాట. నేనే ఉంటున్నాను ఒక్కదాన్నే. ఇంకా నా తోడు ఎవరు లేరు కదా, మాట్లాడుకుంటూ ఉంటే అది వేరేనండి. ఏదో ఒక పని చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే అలా ఉండిపోవచ్చు అనమాట. ఇంకొక్కదాన్నే వండుకుంటూ ఉంటే ఆ నిద్ర వచ్చేస్తుంది అని చెప్పేసి నేను ఏమేం పని చేశానని మీకు చూపించేస్తాను. ఫస్ట్ అయితే కేక్ చేయడానికి రెడీ చేశానండి. అలానే మార్నింగ్కి గుగ్గిళ్ళు అయితే నానబెట్టేశాను అనమాట. ఇంక ఇవేనండి నేను ఈరోజు నైట్కి తినాల్సినవి. ఇంకా ఫుడ్ అయితే తినకూడదు అనమాట, ఫాస్టింగ్ ఉన్నాను కదా అందుకోసం అని చెప్పి ఫుడ్ అయితే ఏం తినకూడదు, ఇలాంటివి అయితే తినచ్చు అనమాట. ఇంకా మార్నింగ్ అంటే ఈవినింగ్ చేశాను కదా గుగ్గిళ్ళు, ఈ గనుసుగట్లు ఉడకబెట్టినవి, అలానే అటుకులు ఇవి తినచ్చు. ఇలా ఫ్రూట్స్ అయితే తినచ్చు, ఈ మిల్క్ వాటర్ అన్నీ తినచ్చు. కానీ ఈ రైస్ ఐటమ్ ఏం తినకూడదండి, అందుకోసం అని చెప్పి ఇవి అరేంజ్ చేసి పెట్టుకున్నా. ఇంకా బిస్కెట్స్ అయితే కేక్ చేశాను కదా వాటిలో మిగిలినవి అనమాట. నేను అవైతే తినలేదులేండి, ఈ ఫ్రూట్సే తిన్నాను. నిజం చెప్పాలంటే అసలు ఫ్రూట్స్ కూడా నేను తినలేనమాట, తినలేదు. నైట్కి నైట్ వాటర్ తాక్కుంటూ ఉన్నానన్నమాట. ఎందుకో తెలియదు కానీ ఫుల్ వాటర్ దప్పయిందండి, వాటర్ తాక్కుంటూ ఉన్నాను. ఇంకా మా అమ్మ చూడండి జాగారం ఉండాల్సింది పడుకొని నిద్రపోతుంది. సర్లే అని చెప్పేసి నేనైతే సైలెంట్ అయిపోయా. ఇంకా మా నాన్న అయితే ఇంటికి వచ్చారండి. మా నాన్న కూడా వాలీబాల్ దగ్గరికి అయితే వెళ్ళారనమాట. వారు కూడా వెళ్ళేసి వచ్చారండి. వచ్చేసి టీవీ పెట్టుకొని అయితే కాసేపు అలా చూసేసి పడుకున్నారనమాట. ఇంకా టీవీ అలా పోనీ అని చెప్పేసి నేను కూడా సైలెంట్ అయిపోయాను. ఇంకా దాన్ని చూసుకుంటూ వాటర్ తాక్కుంటూ నేనైతే ఇలా జాగారం అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా నేను నైట్ మొత్తం ఏం చేయాలని చెప్పేసి ప్లాన్ అయితే వేసుకున్నానండి. దాంతోపాటు ప్రొసీడ్ అయిపోతున్నాను అనమాట. ఫస్ట్ అయితే కేక్ చేశానండి. కేక్ చేసేటప్పుడు నా దగ్గర అయితే త్రిష అని ఒక అమ్మాయి అయితే ఉన్నిందనమాట. ఇంకా అలా లెవెన్ లెవెన్ థర్టీ ఆ మధ్య వరకు అమ్మాయి ఉన్నింది. ఇంకా హ్యాపీగా మాట్లాడుకుంటూ మేమైతే కేక్ చేసేసాం. ఆ తర్వాతే అమ్మాయి వెళ్ళిపోయిందనమాట. ఆ అమ్మాయి అయితే జాగారం లేదండి, కానీ అమ్మాయి అయితే అంతవరకు ఉండేసి వెళ్ళిపోయింది. ఆ తర్వాతే నాకు నిద్ర స్టార్ట్ అయిందండి. నాకు నిద్ర ఎప్పుడు స్టార్ట్ అయింది కూడా చెప్తాను. ఇంక ఇక్కడ నేనైతే బయట వచ్చానమాట. ప్రశాంతంగా ఉంది, అలానే మబ్బుగా కూడా ఉందన్నమాట. ఒకే ఒక కుక్క పిల్ల కూడా లేదనమాట బయట, ప్రశాంతంగా ఉంది. ఇంక ఇక్కడ గుడి దగ్గర అయితే లైట్స్ అన్ని వేశారండి పండగ అని చెప్పేసి. ఇంకా నా కోసం అని చెప్పి కదిరమ్మ అయితే మేలుకొనే ఉంది. ఇంకా ఈ నైట్ నైట్ కదిరమ్మ అయితే మేల్కొనే ఉందండి. ఇంకా మార్నింగ్ టైం ఒక ఫోర్ ఫోర్ థర్టీ ఆ మధ్య అయితే పడుకుందనమాట. నేను చెప్పాను నా కోసం ఏమన్నా మేల్కొన్నావా అంటే నవ్వుకొని సైలెంట్ అయిపోయింది. ఇంకా ఆమె పనిలో ఆమె ఉంటే నా పనిలో నేనుంటే. ఇంక ఇక్కడ చూడండి చింటూ Bittu నైట్కి నైట్ లేస్తూనే ఉన్నారనమాట. ఇంక వీళ్ళకి ఇలా ఫీడింగ్ ఇవ్వడం, నేనైతే అలా కొంచెంసేపు ఏదైనా పని చేసుకోవడం ఇలా చేస్తూ ఉన్నాను. అలానే చేసు అప్పటి వరకు ఓకేనండి, నేనైతే కొంచెం యాక్టివ్గానే ఉన్నానన్నమాట. ఇంకా మార్నింగ్ నుండి ఫాస్టింగ్ కాబట్టి కొంచెం అయితే టైర్డ్గా ఉంది, కానీ కొంచెం యాక్టివ్గానే ఉన్నాను అని అయితే నాకు అనిపించిందండి. కాకపోతే నేను ఫుడ్ కంటే అంటే ఈ ఫ్రూట్స్ ఈ స్నాక్స్ కంటే నాకు ఎక్కువ అంటే వాటరే చాలా దప్పయ్యాయి. ఇంకా స్టొమక్ ఫుల్గా ఉంటే కంటి నిండా నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఎవరికైనా అంతేలేండి. ఇంకా సేమ్ నాకు కూడా నిద్ర వచ్చే టైంకి నేను ఏదో ఒక వర్క్ మీద వెళ్ళిపోతున్నాను. కానీ ఇప్పుడు ఏం వర్క్ మీద వెళ్తున్నానో చూడండి. నేనైతే ఇంకా ఏమి తోచక అంటే ఏదైనా చేసుకుందాము పని అంటే ఆ మార్నింగ్ టైంలో ఒక టీ త్రీ టూ ఆ మధ్య చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా అంత టైం వరకు ఏం చేయాలని చెప్పేసి రామ్కోట్ అయితే రాద్దాం అనుకున్నానండి. అంటే ఈ రోజైతే శ్రీరామనవమి కాదు కదా, శివరాత్రి అనుకొని మళ్ళీ శివకోటి రాద్దామని చెప్పి మొదలు పెట్టానండి. అంటే శివకోటి అంటే కోటి వరకు రాయాల్సిన అవసరం లేదు. నా వరకు నాకు ఎంత వరకు నిద్ర వస్తుందో అంతవరకు రాద్దాం, వీలైనంత వరకు. ఇంతే రాయాలి ఇలానే రాయాలి అని ఏం లేకుండా నేనైతే శివాయ శివాయ అని చెప్పేసి శివకోటి రాయడం స్టార్ట్ చేశానండి. ఇంకా నేను రాస్తూ ఉన్నానన్నమాట. ఇప్పటి వరకు కూడా నాకేం నిద్ర రాలేదండి. చూడండి కావాలంటే. ఇంకా ఈ టైంలో నేను రాస్తూ ఉన్నానన్నమాట. ఒక సైడ్ రాసుకుంటూ ఇంకో సైడ్ ఫీడింగ్ ఇచ్చుకుంటూ ఇలా చేస్తూ ఉన్నానన్నమాట. అప్పటి వరకు ఏం పని కూడా నేను మొదలు పెట్టలేదండి. ఇంకొక చిక్ అయితే నాకు ఇక్కడ ఉందండి. నా ఫోన్లో ఛార్జింగ్ లేదనమాట. నేను ఇంకా ఛార్జింగ్ పెట్టుకుంటూ కాసేపు ఇంకాసేపు వీడియో తీసుకుంటూ ఇలా అయితే జరిగిపోతుంది నా నైట్. నాకైతే ఛార్జింగ్ ఫోన్లో లేకపోతే పిచ్చి పట్టినట్టు ఉంటుందండి. ఏ వీడియో తీసుకోవడానికే కుదరదనమాట.
నా ఫోన్ ఒక్కోసారి పని చేయకుండా అయిపోతుందండి, ఏ మాత్రం ఛార్జింగ్ ఎక్కదు. ఇంకెలాగోలా ట్రై చేసి మరీ వేరే ఛార్జింగ్, వేరే అడాప్టరు ఇలా మార్చి మార్చి వేసుకొని ఆ తర్వాత అయితే ఎక్కించుకుంటున్నాను అనమాట ఛార్జింగ్. ఇంకా అలా ఛార్జింగ్ వేసుకొని నేను వీడియోస్ తీసుకుంటున్నాను అనమాట. లేకపోతే అస్సలు కుదరదండి వీడియోస్ తీసుకోవడం కూడా. మళ్ళీ మళ్ళీ రాదు కదా ఆ డే. ఆ రోజు అలా గడిచిపోయిందంటే ఇంకా అదంతే అనమాట, మళ్ళీ తిరిగి రాదు కదా. దాన్ని క్యాప్చర్ చేసి పెట్టుకుంటే మనకి గుర్తుగా అయితే ఉంటుంది. అందుకోసం అని చెప్పి నేను ఛార్జింగ్ వేసుకొని మరీ వీడియోస్ తీసుకుంటున్నాను. నేను ఇలా మాట్లాడుతూ ఉంటే చింటూ కదులుతున్నాడండి, అందుకోసం అని చెప్పి నిదానంగా మాట్లాడాను అనమాట. నాకేంటంటే వీడియోస్లో ఇలానే మాట్లాడడం ఇష్టం అనమాట. అంటే వీడియోస్ ఎలా ఉంటాయో అలా మాట్లాడడం ఇష్టం. కానీ కొంచెం సిగ్గు, కొంచెం భయం అండి, నేను మాట్లాడలేను, మొహమాటం ఎక్కువ అనమాట. ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చేస్తూ ఉంటాను వీడియోస్ తీసుకొని. ఇంకెక్కడ చూడండి, నేనైతే రాస్తూ ఉన్నాను అనమాట. నేనైతే ఒక రెండు మూడు పేజీలు అయితే రాస్తాను అని అనుకున్నాను, కానీ మరి ఇంత తక్కువ రాస్తానని అనుకోలేదండి. ఫస్ట్ పేజీ ఉంది కదా, అదైతే బాగానే రాశాను అనమాట. నిద్ర రానప్పుడు రాశాను. ఇటు సైడ్ ఉంది కదా, ఇదైతే నిద్ర వచ్చినప్పుడు రాసిన హ్యాండ్ రైటింగ్ అనమాట. ఇది చూడండి, నాకు ఎలా పడితే అలా రాసేసాను అనమాట. అప్పుడు కూడా బాగా నిద్ర వచ్చేసింది అంత టైంలో. ఇంకా నేను కేక్ అయితే పెట్టాను కదా, ఇంకా కేక్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను ఫస్ట్ ఫస్ట్ కేక్ చేయడమే స్టార్ట్ చేశానండి. ఎందుకంటే కేక్ పెద్ద ప్రాసెస్ అంటే నా వరకు కొంచెం పెద్ద ప్రాసెసే కాబట్టి నేనైతే ఫస్ట్ కేక్ చేసి పెట్టేసిన తర్వాత ఏదైనా పని ఉంటే చేద్దామని చెప్పేసి ఫస్ట్ త్రిష ఉన్నప్పుడే నేనైతే కేక్ చేయడం స్టార్ట్ చేశానండి. ఇంకా అమ్మాయి ఉండే వరకే ఆఫ్ అయిపోయిందనమాట. ఇంకా అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత మొత్తం అయితే కంప్లీట్ చేసేసాను. ఆ తర్వాత చింటూ లేసాడండి, నేను ఫీడింగ్ కోసం అని చెప్పేసి. చింటూ దగ్గర పడుకొని ఉంటే ఫుల్ నిద్ర వచ్చేసింది అనమాట. ఏం చేయాలో నాకైతే తోచలేదండి. ఇంకా నాతో పాటు ఎవరు లేరు కదా మాట్లాడుకుంటూ ఉండడానికి కూడా, అందుకోసం అని చెప్పేసి ఏం చేయాలా అని చూశాను. ఇంకా మా అమ్మ అయితే గిన్నెలు తోమేసి అక్కడ పెట్టిందనమాట. అంటే పాత్రలంతా కడిగేసి అక్కడ పెట్టేసి పడుకుందనమాట. ఇంకా వీటినైనా సర్దితే నాకు కొంచెం నిద్ర మొత్తం వదులుతుందని చెప్పేసి వీటిని అన్నింటినీ ఇలా సర్దేస్తున్నాను. ఇలా నాకు సర్దుతుంటే అంటే ఈ పని చేసుకుంటే ఒక పని మీద ఏదైనా పడ్డామంటే మనకి నిద్ర అయితే ఉండదన్నమాట. ఈ నాకైతే నిజం చెప్పాలంటే ఇలా ఏదైనా పని చేస్తూ ఉంటే నిద్ర రాదండి. ఒకే చోట ఇలా కూర్చొని ఉంటే ఖచ్చితంగా నిద్ర వచ్చేస్తుంది, అది ఎవరికైనా సరే. నాకేంటంటే నేను ఇలా వర్క్ చేస్తూనే ఉండలేను, ఎందుకంటే ఫీడింగ్ ఇవ్వాల్సి ఉంది కదా. అందుకోసం అని చెప్పి చింటూ దగ్గర Bittu దగ్గర కాసేపు అలా కూర్చోవాలి. వాళ్ళేంటంటే నైట్కి నైట్ నార్మల్గా అయితే ఇలా కూర్చొని ఫీడింగ్ ఇస్తే తాగేసి పడుకునేసే వాళ్ళు, కానీ అలా చేయలేదండి. ఆ రోజు నైటు పక్కలో పండుకొని మరీ ఫీడింగ్ ఇచ్చే ఇచ్చే అంత ఇదిగా ఏడ్పించారనమాట. నేను ఇంక ఇలా అలా పక్కన పడుకుంటే ఇంక తెలిసిందే కదండి, మార్నింగ్ నుండి అంటే ఫాస్టింగ్ ఉన్నాను, అలానే నైట్ నిద్ర లేకుండా ఉన్నానంటే పడుకున్నానంటే నిద్ర వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అక్కడ నేను కొంచెం సఫర్ అయ్యానండి. ఇంకా ఎలాగోలా దాన్ని కూడా దాటుకొని వచ్చేసాను అనమాట. ఇంకా గిన్నెలు ఈ పాత్రలన్నీ నేనైతే సర్దేశాను. ఆ తర్వాత ఏం చేయాలా అని చూశాను అనమాట. అంటే నేను పని వెతుక్కుంటున్నానండి, ఎందుకంటే నిద్ర వచ్చేస్తుంది. నార్మల్గా ఇలా కూర్చొని ఉన్నా ఏదైనా, నేను చెప్పాను కదా శివకోటి రాస్తున్నప్పుడు కూడా నాకైతే నిద్ర వచ్చేసింది. ఇంకా అది కూడా నాకు వర్కౌట్ అవ్వదు అని చెప్పేసి నాకు అర్థమైపోయిందండి. అందుకోసం అని చెప్పి నేను ఇలా పనుల మీద వెతుక్కుంటూ చేసుకుంటున్నాను. ఇంకా కిచెన్లో పని మొత్తం అయిపోయిందండి. ఇంకా ఏదైనా ఉందా చేద్దామని చెప్పి అయితే చూసానన్నమాట. కానీ ఇంకేం పని నాకు దొరకలేదండి. ఇంకా అప్పటికే ట్వెల్వ్ ఆ మధ్య అయిందనమాట. ఇంకా అప్పుడు ఏం పని ఉంటుంది చెప్పండి. ఇంకా కాసేపు అలా ఇలా ఉన్నానన్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చారండి వాలీబాల్ దగ్గర నుండి. ఇంకా వాలీబాల్ దగ్గర నుండి మా హస్బెండ్ అయితే వచ్చారు కదా, ఇంకా మేల్కోవచ్చులే కాసేపు అలా మాట్లాడతారు అని చెప్పేసి అయితే అనుకున్నాను. కానీ నా భ్రమే అనమాట అది కూడా. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చే టైంకి టూ టూ థర్టీ ఆ మధ్య అయిందనమాట. ఇంకా వాళ్ళు ఎంతసేపు అని మేల్కొని ఉంటారండి, వాళ్ళు ఏం జాగారం ఉండాలి అని చెప్పేసి ఏం ఉండలేదు కదా. ఇంకా వాళ్ళైతే వచ్చేసి అయితే పడుకునేసారనమాట. ఇంకా అక్కడ నాకు ఇంకొంచెం నిద్ర అయితే ఎక్కువైపోయింది. ఇంట్లో చూస్తే ఎటు చూసినా పడుకునే ఉన్నారనమాట. ఇంకా నేను ఒక్కదాన్నే దయ్యం లాగా తిరుగుతున్నాను పండగ రోజు. ఈ మధ్య దొంగలు పడ్డారు అని చెప్పేసి విన్నానండి. నేనే కాదు మా అమ్మ కూడా వినిందనమాట. విన్నా వినకపోయినా మా గేట్కి అయితే ఇలా ఎప్పుడు తాళం వేసే ఉంటామన్నమాట. నైట్లో పడుకునేటప్పుడు ఏ టైంకి ఎలాగుంటుందో మనకేం తెలుసండి. అందుకోసం అని చెప్పి అలా గేటుకు తాళం వేసేస్తే మనకి కొంచెం భయం అనేది లేకుండా ఉంటదన్నమాట. ప్రశాంతంగా నిద్రపోవచ్చు. ఇంకా మన వాళ్ళంటూ వస్తే తీయచ్చు, లేకపోతే లేదనమాట. ఇంకా నేనైతే మా హస్బెండ్ వచ్చిన తర్వాత గేట్ అయితే ఓపెన్ చేశానండి. ఇంకా మా హస్బెండ్ కూడా చాలా టైర్డ్ అయిపోయారు. ఇంకా ట్రాఫీలు గెలిచిన వాళ్ళకి అంతా పనిచేసి వచ్చేసారనమాట. ఇంకా అప్పటికే టూ ఫార్టీ అయిందండి టైము. నేను టైం చూపించమంటే కెమెరాకు చూపించేస్తున్నారు నేరుగా. ఇంకా మా హస్బెండ్ కూడా మేల్కుంటారంటే వాళ్ళు కూడా వెళ్ళి పడుకునేసారనమాట. ఇంకా సర్లే అంత టైం వరకు ఉన్నారు కదా, ఇంకా మార్నింగ్ లేచి వాళ్ళ పనులకైతే వెళ్ళాలి కదా అని చెప్పి నేను కూడా ఏం పెద్దగా రిస్క్ అయితే తీసుకోలేదండి. మా హస్బెండ్ అయితే మేల్కోమని కూడా చెప్పలేదు. ఇంకా చింటూ అయితే అప్పటికే బాగా కదులుతూ ఉన్నాడనమాట. ఇంకా లేస్తారా లేరా అన్నట్టు నేను చూసుకుంటూ ఉన్నాను. కాకపోతే అప్పుడు లేలేదు, పడుకునేసారు బాగానే. ఇంకా అప్పటికే టూ ఫార్టీ అలా అయిందండి. ఇంకా ఏం పని చేయాలో నాకైతే చేయ బుద్ధి అంటే ఏం పని చేయాలా అని అర్థం కాకుండా ఇంకా మార్నింగ్ టైంలో ఫుడ్ ఎలాగో ప్రిపేర్ చేయాలి కదా, దానికోసం అని చెప్పేసి ప్రిపేర్ చేసి అంటే అన్నీ రెడీ చేసి పెట్టుకుందాము అనేసి నేనైతే ఇక్కడ క్యార్ అంటే పలావ్ చేయాలి అని అనుకున్నానండి. పలావ్ పాయసం ఇవన్నీ చేయాలనుకున్నాను కాబట్టి పలావ్ చేసుకుందాం అంటే రెడీ చేసి పెట్టుకుందాం, వాటికి ఏమేమి కావాలని చెప్పేసి ఇలా తరిగేస్తున్నాను అనమాట. క్యారెట్ ఈ ఉర్లగడ్డ ఇవన్నీ తరిగేసి పెట్టేసుకుంటే కొంచెం టెన్షన్ అయితే ఉండదన్నమాట. నాకు ఎలాగంటే బిర్యానీకి కానీ ఏదైనా పలావ్ చేయాలన్నా ఒకే ప్రాసెస్ అండి. కాకపోతే బిర్యానీకి అయితే చికెన్ వేస్తాం, కాకపోతే పలావ్కి అయితే మనమైతే వెజిటేబుల్స్ వేస్తామండి. అంటే వెజిటేబుల్ పలావ్కి అయితే వెజిటేబుల్స్ వేస్తాం. వీటిని రెడీ చేసి పెట్టుకుంటే పెద్ద ప్రాసెస్ అయితే అయిపోయినట్టేనండి. ఇంకా నేనైతే పెద్ద స్టవ్వే పెడదాం అనుకున్నాను, కానీ ఇంకా పెద్ద స్టవ్ ఎందుకులే నార్మల్గా చిన్నదే పెట్టేస్తా, అంటే నార్మల్గా యూస్ చేస్తాం కదా స్టవ్, దాన్ని మీదే పెట్టేద్దాం అనుకున్నా అనుకున్నాను. ఇంకా నైట్ నేను ఏమనుకున్నానంటే పెద్ద స్టవ్ అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే పని అయిపోతుందండి. అంటే పలావ్ మొత్తం అయిపోతుంది ఎంతమందికైనా సరే, అంటే పెద్ద మంట వస్తుంది కదా. ఈ చిన్నదైతే చాలా సేపు పడుతుంది అనమాట. అందుకోసం అని చెప్పి నేను కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేశాను అనమాట కుకింగ్ చేయడం. ఇంకా నేనైతే అన్ని తరిగేసి పెట్టుకునేసానండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసేసి పెట్టుకున్నాను అనమాట. అప్పుడు మిక్సీకి వేసే టైంలో కూడా వాళ్ళు ఎక్కడ లేస్తారో అన్నట్టు అలా చేసి పెట్టుకున్నానండి. ఇంకా టమాటా కూడా నేను ఈసారి కొంచెం వెరైటీగా చేద్దాం అనుకొని టమాటాని కూడా నేను మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. ఆ తర్వాత అప్పటికే ఫోర్ ఆ మధ్య అయిపోయిందనమాట. ఇంకా చిన్న మంట మీద కదా, స్లోగా నిదానంగా చేసుకున్నా కూడా మనకి నార్మల్ టైం అయితే సరిపోతుంది అని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేసేసానండి. ఫోర్ ఫోర్ థర్టీకి ఆ మధ్య స్టార్ట్ చేసేసాను వంట పని. ఇంకా వన్ ఫస్ట్ అయితే పలావ్ చేసేస్తే పెద్ద టెన్షన్ తీరిపోతుందండి, అదే పెద్ద ప్రాసెస్ కాబట్టి. ఇంకా దానికోసం అని చెప్పేసి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసేసుకుంటున్నాను ఇక్కడైతే. మా ఇంట్లో ఏ ఫెస్టివల్ వచ్చినా, ఏ బర్త్డే ఫంక్షన్స్ అయినా, ఏది జరిగినా సరే పలావ్ కానీ అలానే ఏదన్నా బిర్యానీ కానీ రొటీన్ అయిపోయిందండి. ఇది చేసి చేసి నాకైతే చెయ్యి బాగా తిరుగుతుందనమాట. అంటే బాగా టేస్ట్ వచ్చేలాగా అయిపోయిందనమాట. ఎలా చేసినా టేస్ట్ వచ్చేస్తుంది. నాకైతే బాగా నచ్చేస్తుందండి. ఈ మధ్య బిర్యానీ చేసినా సరే పలావ్ చేసినా ఆ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకే చేయడానికి ఇంకొకసారి చేయాలి అంటే నాకే చేయబుద్ధి అవుతుంది అనమాట. అంటే చేస్తే బాగుంటది అని చెప్పి ఇంకోసారి చేద్దాము అని చెప్పేసి నాకే ఇంట్రెస్ట్ వస్తుందండి. ఒక్కసారి ఏదన్నా బాగా రాలేదనుకో ఇంకా అది ఇంట్రెస్ట్ మొత్తం పోతుందనమాట. ఇంకా మనం ఎలా చేసినా బాగుండదులే ఎందుకు చేయడం అని చెప్పేసి అలా ఫీల్ అయిపోతుంటాను. ఇంక ఇప్పుడు నేను ఎలా చేసినా సరే చాలా బాగా కుదురుతుంది కదా, ఇంకొకసారి చేద్దాము ఇంకొకసారి చేద్దాము అని చెప్పేసి నేనైతే హ్యాపీగా చేసేసుకుంటున్నాను. నాకెలాగంటే నేను చేసింది పది మంది తిని దాన్ని బాగుంది అని చెప్పినారంటే నేను దాన్ని మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తానన్నమాట. ఇంకా బెటర్గా ఇవ్వడానికైతే నేను ట్రై చేస్తానండి. సేమ్ ఇక్కడ కూడా అలానే జరుగుతుంది. ఇంకా పలావ్కి అయితే ఆల్మోస్ట్ అయిపో వచ్చిందండి. ఇంకా వాటర్ బాయిల్ అయిపోయిన తర్వాత రైస్ వేసేస్తే పలావ్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకో సైడ్ అయితే నేను పాయసం చేద్దామని చెప్పేసి దానికోసం అని చెప్పి సేమియా అయితే బాగా వేయించుకునేస్తున్నాను. ఇంకా ఇదొక సైడు అదొక సైడ్ అన్నమాట. రెండు అయిపోయినాయి అంటే పెద్ద పని అయిపోయిందండి. సేమియా అయితే వేయించుకోవడం అయిపోయిందండి. ఇంకా పాలు మరగాలన్నమాట.
ఇంకా పాయసం చేయాలంటే ఖచ్చితంగా సేమియా వేయించుకోవడంలోనూ అలానే పాలు మరగడంలోనే ఉంటుందండి పెద్ద ప్రాసెస్. ఈ పాలు మరిగిపోవడం అయిపోయిందంటే సేమియా వేస్తే గబుక్కున అంటే ఫాస్ట్గా ఉడికిపోతాయి అన్నమాట. పాయసం చేయడం ఈజీ అనుకుంటాం కానీ తక్కువ క్వాంటిటీతో చేస్తే ఈజీనేనండి. ఎక్కువ క్వాంటిటీతో చేస్తే కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. నేనైతే ఎప్పుడు కూడా పాలు గ్లాస్ అంటే గ్లాస్ పాలు ఇలా ఎండింగ్లోనే కలుపుతానన్నమాట. అంటే పాలు మరిగించుకుంటాం కదా, అప్పుడే నేను ఒక గ్లాస్ పాలు అయితే తీసి పక్కన పెట్టేసుకుంటాను. ఆ తర్వాత ఇలా పాయసం అంతా అయిపోయిన తర్వాత యాడ్ చేసుకుంటాను అనమాట. అప్పుడు చేసినప్పుడు ఏంటంటే ఆ పా పాయసం అనేది గట్టి పడకుండా ఉంటుందండి ఎన్ని అవర్స్ అయినా సరే. ఇంకా అది అయిపోయింది అనమాట. అవి రెండు దించి ఒక సైడ్ పెట్టేసుకున్నాను. ఇంకో సైడ్ అయితే మనమైతే నానబెట్టుకున్నాం కదా గుగ్గిళ్ళు, వాటి కోసం అని చెప్పి ఉడకబెట్టేస్తున్నాను.
నైట్.
ఇంకో సైడ్ అయితే అప్పలం అయితే కాల్ చేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడ చూడండి పలావ్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఫైనలీ చాలా అంటే చాలా బాగుందండి. టేస్ట్ కానీ ఆ కలర్ కానీ చాలా బాగుంది. నాకు బాగా నచ్చింది. మా ఇంట్లో వాళ్ళకి కూడా బాగా నచ్చిందండి. ఇంకా పాయసం కూడా అయిపోయిందనమాట. ఇంకా నేనైతే ఇక్కడ అప్పలం అయితే కాల్ చేస్తున్నానండి. ఇంకో సైడ్ అయితే గుగ్గిలకి పెట్టాను కదా, అంటే బుడ్డ శనగలకి తాలింపు అయితే వేస్తారు కదా, వాటి కోసం అని చెప్పి పెట్టేశాను అనమాట. ఇంకో సైడ్ అప్పలాలు కాల్ చేసుకుంటున్నానండి. ఇంకేంటంటే రైస్ చేద్దాం, అలానే సాంబార్ కానీ రసం కానీ చేద్దామని చెప్పేసి అనుకున్నానండి. అలానే పెరుగు పచ్చడి కూడా చేయాలి. ఈ రైస్ మాత్రం చేయలేదన్నమాట. రైస్ సాంబార్ మాత్రం చేయలేదండి. ఎందుకు చేయలేదంటే ఆ ఇంట్లో మా ఆయన ఇంకా మా నాన్న అయితే బయట వెళ్ళారనమాట. ఇంకా వాళ్ళు రావడానికి ఈవినింగ్ అవుతుందండి. ఇంక ఇంట్లో ఎవరుంటారు, నేను మా అమ్మాయి తినడానికి. ఇంత అన్నం అయితే ఎందుకు, ఇంకా వచ్చిన వాళ్ళకి పెట్టుకొని మేము తినడానికి సరిపోతుందన్నమాట. అందుకోసం అని చెప్పి రైస్ ఎందుకులే వేస్ట్ అవుతుందని చెప్పేసి ఆ వైట్ రైస్ అయితే చేయడం లేదండి, వీటితోనే సరిపెట్టేస్తున్నాను. ఇంకా నేనైతే ఇక్కడ అప్పలం కాల్చడం స్టార్ట్ చేసేసాను. నేను చెప్పే టిప్ ఒకటి ఫాలో అవ్వండి, అప్పలాలు కరెక్ట్గా వస్తాయి. ఇలా చేసిన వెంటనే ఇలా గరిటెని పెట్టేసేయండి, అప్పుడు మీకు ఇలా వెడల్పుగా వస్తుందన్నమాట. మనకి ఎలా అంటే మడికిపోకుండా అతుక్కుంటాయి కదా ఒక్కోటి, అలా అతుక్కోకుండా ఇలా షేప్ కూడా పర్ఫెక్ట్గా రౌండ్గా వస్తుందన్నమాట. ఈ టిప్ ఒకసారి మీరు ఫాలో అయ్యి చూడండి. మీరు ఏంటంటే అప్పలం అయితే వేస్తారు కదా ఆయిల్లోకి, ఇలా వేసిన వెంటనే ఇలా గరిటె అడ్డం పెట్టాలన్నమాట. అప్పుడు పెట్టినప్పుడు ఈ గరిటె ఏ షేప్లో ఉంటుందో ఆ షేప్లో అప్పలం అయితే విడుగుతుందన్నమాట. ఇలా పెద్దగా వస్తుంది రౌండ్గా. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు బాగా యూజ్ అవుతుంది. ఈ రోజు నైట్ మొత్తం ఏమేం చేశానన్నది చూపించానండి. అలానే నెక్స్ట్ వీడియోలో నేను అంటే పూజ చేసేది ఉంటుంది కదా, ఆ పూజ ఎలా చేసుకున్నాను, పూజ ఎలా కంప్లీట్ చేసుకొని ఆ ఫాస్టింగ్ అయితే వదిలాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసుకొని అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ చాలా ఉపయోగపడుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకైతే ఎలాంటి లాస్ ఉండదండి, కానీ ఒకరికి హెల్ప్ అవుతుంది. అది ఆలోచించి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికి.